వేసుకోవడం వల్ల లాభమా నష్టమా, రైతులు వాడాలనా వద్దా అనేది మీరే చెప్పండి.
ఈ సీడ్లో మంచిగా ఉందండి, ఎదుగుదల ఉంది, నల్లి అనేది లేదు, గుబ్బలు అనేది తక్కువ, కాపు కూడా మంచిగా దగ్గర దగ్గర కాపు.
Let's go.
Okay okay అండి, నమస్తే అండి. నా పేరు ప్రభాకర్, మా సూర్యాపేట జిల్లా. ప్రజెంట్ మనం మోతే మండలంలో మనకు అప్పన్నగూడెం గ్రామంలో విలేజ్లో ఉన్నాము. మనం రైతుకు మనం భీమ్ 36 మనం ఇచ్చినాం. మనం 2 ఎకరాలకు భీమ్ 36 తీసుకుని ఆయన రెండు ఎకరాలకు వేయడం జరిగింది. ప్రజెంట్ మనం ఆయన తోటలో ఉన్నాం. ఎవరు లింగా, ఇంటి పేరు ఏం పేరు?
నా పేరు పెరుగు వెంకన్న అండి.
పెరుగు వెంకన్న దగ్గర మనం ఆ తోటలో ఉన్నాం. మన ఆ తోటలో మనం ఫస్ట్ మనం భీమ్ 36 సీడ్ ఇచ్చినప్పుడు వాళ్ళ భార్య కానీ వాళ్ళ మేడం కానీ వాళ్ళు కానీ అసలు మేము ఎన్నో సీడ్లు వేసినామయ్యా, ఇట్లా అందరు చాలా వరకు మోసం చేస్తున్నారు, మాకు వద్దని మమ్మల్ని ఇంటి ముంగలు కూడా అనలేదు, బలవంతంగా తీసుకుర్రు. తీసుకొని ఇవాళ వాళ్ళ తోట చూసినాం. ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ ఏరిర్రు, దాదాపు 18 క్వింటాలకి వెళ్ళింది. ఆల్రెడీ జెండా పాట కూడా పడింది, 18,000 అయింది లేదా పడదా రేట్ కూడా. కానీ ఇప్పుడు కూడా ఆ కాపు ఫస్ట్ కాపు ఏరినా కూడా రెండో కాపు కూడా ఇప్పుడు చూస్తే ఆల్రెడీ అసలు ఏరినట్టే మళ్ళీ ఫస్ట్ కాపు ఉన్నట్టే ఉంది. చూడండి ఒక్కసారి కాపు చూడండి ఎట్లా ఉందో, కాయ చూడండి,
ఏరం తోట ఉన్నట్టు.
జూమ్ చేసి కాయ జూమ్ చేసి
ఏరం తోట, ఏరం తోట.
అసలు ఈ కాయ చూడండి. ఆల్రెడీ ఫస్ట్ ఏరినాట అయినా కూడా ఇంకా కాపు ఉంది.
ఒక దూపు ఏరిండు, రెండో కాపు ఇక ఇట్లా ఉంది, కాయ ఏరం తోట ఉన్నట్టే ఉంది.
ఒక దూపు ఏరిన రెండో కాపు దూపు కూడా ఉంది. చూడండి ఒకసారి ఎంత చూడండి ఎట్లా ఉందో కాపు చూడండి. ఆనందం ఆయన ఆనందం. ఇంత ముందుకు కొన్ని సంవత్సరాల్లో వేసి చాలా బాధపడ్డాడు. ఈ భీమ్ 36 బలవంతంగా తీసుకొని ఈ వాడడం వల్ల ఆయన చాలా ఆనందం వ్యక్తం చేస్తుండు. ఆ రైతు మాట మీరు వినండి. ఓకే అండి,
రైతు మాటల్లోనే చెప్పండి, మీ యొక్క అనుభవం ఏంది, తోట వేసుకోవడం వల్ల లాభమా నష్టమా, రైతులు వాడాలనా వద్దా అనేది మీరే చెప్పండి.
చెప్పండి. ఓకే.
ఈ సీడ్లో మంచిగా ఉందండి, ఎదుగుదల ఉంది, నల్లి అనేది లేదు, గుబ్బలు అనేది తక్కువ, కాపు కూడా మంచిగా దగ్గర దగ్గర కాపు.
ప్రజెంట్ మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు మేము ఈ భీమ్ 36 తీసుకోమన్నప్పుడు మీ మేడం గారు కానీ మీరు గారు ఏమన్నారు అప్పుడు? వద్దన్నారా?
ఏం వద్దులే అనుకున్నామండి.
వద్దు బలవంతం, మేము ఎన్నోసార్లు చూసామండి.
అసలు 10 ప్యాకెట్లు చాలు మాకు, 20 ప్యాకెట్లు వద్దు, 30 ప్యాకెట్లు వద్దు అన్నారు.
యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు 30 ప్యాకెట్లు రాసుకు తీసుకున్నాం.
ఓకే,
30 ప్యాకెట్లు అంటే మళ్ళీ వద్దు అనుకొని 20 ప్యాకెట్లు తీసుకుని 10 ప్యాకెట్లు ఓకే క్యాన్సిల్ చేసామండి.
అవును. మీరు ఇప్పుడు వేసి ఎన్ని రోజుల పంట మొక్క ఇది?
ఇది 3 నెలలు దాటిందండి.
3 నెలలు దాటింది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా?
3 నెలలు.
ఎట్లా ఉంది? ఇంతకుముందు గతంలో కన్నా ఇప్పుడు ఎట్లా ఉంది నీకు?
గతంలో కన్నా మంచిగా ఉన్నది, మంచి కాపు కూడా బాగా వెళ్ళిందండి.
మీరు పెట్టుబడి కూడా ఎంత పెట్టుబడి వస్తుంది? ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చింది ఏమైనా పెట్టుబడి?
పెట్టుబడి అంత ఏమి ఉండదండి, తక్కువ తక్కువ తట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి.
పెట్టుబడి కూడా చాలా తగ్గింది. పెట్టుబడి చాలా తగ్గింది.
ఓకే, భీమ్ 36 విత్తనం ఇచ్చిన తర్వాత ఈ కంపెనీ వాళ్ళు మీకు వారం వారం కానీ 10 రోజులకు ఒకసారి కానీ వస్తున్నారా వస్తలేరా?
వారం వారం వస్తారు.
వారం వారం వస్తారు. అంటే ఆయన విత్తనం ఇస్తే చెప్పినాం, మీతో పాటు మేము ఉంటాము, మీ కాపు 2 కాపులు వచ్చినాక మీకు అండదండగా ఉంటామని చెప్పినాము.
అవును
అదే ప్రకారంగా వచ్చేది ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు?
అవును,
చెప్పు.
మైబేలి గారు చారు మీరు అండి.
ఇత్తనం ఇచ్చింది ఎవరు?
మీరిద్దరే వచ్చి ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఇత్తనం వల్ల నీకు వచ్చిన నష్టం ఏమైనా ఉందా దీంట్లో?
ఇలా నష్టం అంటే
నష్టం అనేది రైతు వారి వరకు నష్టం ఉంటుందా?
ఏముండదండి, వేసుకోవచ్చు రైతులు అయితే.
పెట్టుబడి తక్కువ ఉంది, లాభం ఎక్కువ ఉంది, కాయ తూకం మంచిగా ఉంది, కలర్ మంచిగా ఉంది, సైజు మంచిగా ఉంది.
అవును, మంచిగా ఉందండి.
మనం చెప్పినట్టు ఉన్నదా లేదా? అది.
ఓకే డన్.
ఏరేటప్పుడు కూడా 10 మంది క్వింటల్ లెక్క ఏరిరండి.
అంటే కూళ్ళు కూడా తక్కువ అవుతున్నాయి కదా,
పూలు కూడా అంతే.
రైతన్నలారా, మీరు దీన్ని భీమ్ 36 అని వాడండి. ఆల్రెడీ మీ ఊళ్ళే మీ విలేజ్లలో ఆల్రెడీ గతంలో ఇచ్చిన రాయపాడు అప్పనగూడలు ఇచ్చినాం మనం.
రాయపాడులో ఇచ్చాను.
రిజల్ట్ బాగుంది. ఇకనైనా మీరు మేలుకొని ఇది వాడండి, ఈ భీమ్ 36 వాడండి. మీరు లైవ్లో చూడవచ్చు, మీరు రైతుల దగ్గర పోవచ్చు. మీరు ఇంత రిజల్ట్ అనేది ఎక్కడ చూడలేదు. ఆ రైతు అన్నాడు మీకు మంచి దిగుబడి కూడా బాగా వస్తుంది, దీని మీద మన రేటు కూడా బాగా జెండా పాట పడుతుంది. మీరు ఏం ఆలోచించకండి, మీరు తొందరగా మీరు దీన్ని మూవ్మెంట్ చేసుకోవచ్చు, దీన్ని వాడవచ్చు, బుక్ చేసుకోవచ్చు మీరు ఫైనల్గా.
బుక్ చేసుకోవచ్చు.
ఒకటే అన్న రైతన్నలకు శుభవార్త ఇది.
ఓకే.
భీమ్ 36 ఇత్తనం నెంబర్ 1 సీడు. ఈ సీడు కూడా హైదరాబాద్ కంపెనీ ప్రణవ్ హైటెక్ సీడు కంపెనీది. ఈ కంపెనీలో మేము ఎంప్లాయీగా చేస్తున్నాం. చారి గారు, నేను, ప్రభాకర్ గారు ఎంప్లాయీగా చేసినా సరే ఒకరు రాకున్నా ఒకరమైనా కూడా మేము ఈ తోటని ఈ విధంగా తీసుకురావడం కారణం ఏంటంటే పలానా మందు పలానా మందు కొట్టుకొని రైతుకు చెప్తున్నాం. మా దగ్గర ఉన్న మందులు మేము ఇస్తున్నాం, లేని మందులు బయట తీసుకుంటారు, కొట్టుకుంటారు. ఈ విధంగా వచ్చింది. మేము మాత్రం మాది అందుబాటులో, మాది చారి గారు కానీ ప్రభాకర్ సూర్యాపేటలో ఉన్నా కూడా నాది లోకల్ మోతే మండలం, లోకల్ ఊరు సిరికొండ గ్రామం, మోతే మండలం. నేను అందుబాటులో ఉంటా. ఏ సమస్యలు వచ్చినా కూడా నన్ను అడగొచ్చు మీరు రైతులు. ఈ విత్తనం తీసుకుంటే బాగుంటుంది అందరికీ. రైతన్నలకు ధన్యవాదాలు.
జై భీమ్ 36.
36.